హాయ్ హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? ఈరోజు మార్నింగ్ బ్లాగ్ ఫ్రెండ్స్ నేను తీశాను. ఎట్లా ఉందో చూసి చెప్పండి ఫ్రెండ్స్. మొత్తం మార్నింగ్ లేవగానే అంట్లన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడు నేను స్టవ్ కట్ట, సింకు అంతా నీట్గా తూడ్చేసి అట్లా క్లీన్ చేసి పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడైనా అంతే, నేను నీట్గా మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకొని తర్వాత ఇల్లు ఉకినాం ఫ్రెండ్స్. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని అవి అట్లా ఎత్తేసుకొని తర్వాత బయట అంతా ఊడ్చేసి వాటర్ పట్టేసిన ఫ్రెండ్స్. మొత్తం చుట్టుముట్టు మొత్తం వాటర్ వేసేసి చెట్లకు బయట మొత్తం పట్టేసిన ఫ్రెండ్స్. మొత్తం మళ్ళీ ఒకసారి మొత్తం వాటర్ అంతా ఊడ్చేసుకున్నాను ఫ్రెండ్స్. ఊడ్చేసుకున్న తర్వాత ముగ్గు పెడుతున్నాను ఫ్రెండ్స్. గాలి వస్తుంది, ముగ్గు పెట్టడానికి ఎంత ప్రాబ్లం అయింది అసలు, మొత్తం కొట్టుకోబోతుంది. అట్లా స్పీడ్ స్పీడ్ అట్లా పెట్టేసినాను ఫ్రెండ్స్. ముగ్గు పెట్టేసుకొని తర్వాత గోధుమ పిండి తడిపేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేను పూజ అయ్యేసరికి తడు మెత్త అవుతుందని మంచిగా ఉంటుందని. తర్వాత మా పాపకు చెప్పాను, ఇట్లా స్నానం చేసి వచ్చి కడప అంతా ఇట్లా కడపలన్నీ క్లీన్ చేసి పెట్టమ్మా, మంచిగా నీట్గా పసుపు రుద్ది బొట్లు పెట్టంటే పెడుతుంది ఫ్రెండ్స్ మా పాప. నేను చెప్తుంటే ఆ అమ్మాయి పెడుతుంది ఫ్రెండ్స్. అట్లా బొట్లు పెట్టేసి తర్వాత పైన ఇట్లా పసుపుతో ఇట్లా లైన్స్ వేస్తుంది ఫ్రెండ్స్. మొత్తం చెప్తుంటే అట్లా వేస్తున్నది, నేను చెప్తున్నాను మొత్తం అట్లా పెట్టింది ఫ్రెండ్స్. ఎలా ఉందో తిట్టుకోకండి, మంచిగానే పెట్టింది అనుకుంటున్నాను నేనైతే. నేను చెప్తుంటే అలా చేసింది. తర్వాత నేను మొత్తం స్నానం చేసుకొని వచ్చి దేవుని సామా దేవుళ్ళని అయితే లోపల క్లీన్ చేసేసుకున్నాను. ఈ సామాగ్రి ఉంటే బయటికి పెట్టుకొని నిమ్మకాయ సాల్ట్ వేసుకొని అట్లా రుద్దుకుంటాను ఫ్రెండ్స్. నేను రాగి పాత్రలు మొత్తం అట్లా చేసుకుంటాను. ఫాస్ట్ ఫాస్ట్గా అట్లా వేసేసుకొని మొత్తం అయిపోయినాక లోపల తీసేసి పెట్టుకొని దేవుళ్ళకి అంతా రెడీ చేసి పెట్టుకొని దీపం ముట్టించుకున్నాను ఫ్రెండ్స్. అవి దీపం ముట్టించుకొని అట్లా మొక్కినాను. మొత్తం పూజ అయిపోయిన తర్వాత మా పాప చపాతీ చేసినాక ఫ్రెండ్స్ తింటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.